ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం గుంటుపల్లి వద్ద మరో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వెళ్తున్న కారును వెనుక నుంచి లారీ ఢీకొట్టడం జరిగింది. వేగంగా వస్తున్న హైవా టిప్పర్ కారును ఢీకొట్టి సుమారు వంద మీటర్ల మేర వరకు ఈడ్చుకెళ్లడంతో భయభ్రాంతులకు గురైన కారులోని నలుగురు వ్యక్తులు గట్టిగా కేకలు పెడుతున్నా కూడా లారీ డ్రైవర్ లారీ ఆపకుండా వెళ్తుంటే స్థానికులు గమనించి లారీని ఆపి ఇబ్రహీంపట్నం పోలీసులకు సమాచారం ఇవ్వగా సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదానికి కారణమైన లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని లారీని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరగడంతో ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలిగి కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. ఇక విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
నా నా.
ఉంది. ఇంకా ఇది నిజంగా ఇవాళ బయటపడ్డామంటే కనకదుర్గ అమ్మవారి ఇది తప్ప మేము ఇంకొకటైతే కాదండి. అది అమ్మవారు నిజంగా ఇక్కడ ఉందని చెప్పడానికి ఈ ఒక్క నిదర్శనమే. నేను చెప్తున్నాను కదా, మేము హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్లే మేము బతికి బయటపడ్డాం. ఆవిడ నిజంగా నిజంగా ఉంది, ఆవిడ ఇక్కడే వెలిసింది, అందులో సమస్య లేదు. వేరే ఇది మా వాళ్ళది సంవత్సరీకాల నుండే వచ్చాము, దానికోసం అని వచ్చి ఇంక ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ లోపల ఇంకా కొంచెం దూరం కూడా రాలేదు, ఇంకా విజయవాడ నుంచి ఇంకా కొంచెం దూరం కూడా లేదు. ఈ లోపల ఇది వ- వంద మీటర్లు ఈడ్చుకొచ్చేసాడు కార్తో సహా మమ్మల్ని. ఏ మేము ఇలా వస్తూ ఉంటే వాడు ఏం చేసేసాడు వచ్చి అక్కడ మేము ఇక్కడ ఆ ఇది వేశారు, ఆయన ఇండికేషన్ వేసినా కూడా వాడు ఆగట్లేదు. ఆగకుండా వచ్చేసి మీదకి వచ్చేసేసి టక్మని చెప్పేసేసి కొట్టేసరికి మా బండి కాస్త తిరిగిపోయింది మొత్తం. తిరిగిపోవటంతో ఆ ఆ హైట్ హైట్ కార్ లేపేసాడు వాడు, దానికి అంటుకుపోయింది మా కారు. ఆ వాడి ఇది ఉంది కదా, దానికి కారు అంటుకుపోయి మొత్తం కారు కాస్త లేపి పడేసాడు. లేపేసేసి వాడి కారు కూడా కనపడలా, ఇంకా వెళ్ళిపోవడానికి పోతున్నాడు. మా ఆయన వెంటనే బ్రేక్ వేసేసి ఆపేసరికి అప్పుడు.